ఓకే, యా లక్ష్మీకాంత్ గారు రియాక్ట్ అవ్వండి సార్, క్లోజ్ చేద్దాం.
కృష్ణాంజనేయులు గారు అంటారు విరోచితంగా అసలు విరుచుకుపడుతున్నారు వైఎస్ఆర్సీపీ నాయకుల మీద. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, మీరు చర్యలు తీసుకోకపోతే రేపు పొద్దున్న మీకు కష్టం అవుద్దని అని అంటున్నారు. ఇక్కడ కృష్ణాంజనేయులు గారికి ఒక మాట చెప్పాలి. ఇక్కడ కుట్రపూరితంగా ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏమీ రాజకీయాలు చేయట్లేదు సార్. మేము ప్రజల కోసం మేము నిలబడ్డాం. ఇక్కడ కొంచెం సమయాభావం కావాలి ఇక్కడ, ఎందుకంటే చట్టాలు ఇవన్నీ మనం ఒక రాజ్యాంగం అనేది ఉంది, ఆ రాజ్యాంగబద్ధంగా మనం వెళ్ళాలి. ఇక్కడ ఇవాళ రోజున చూసుకుంటే వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ దాంట్లో ఉన్న నాయకులు కానీ వాళ్ళ గొయ్యి వాళ్లే తవ్వుకున్నారు. ఇవాళ రోజున వాళ్ళ స్కాములు వాళ్ళకే బయటపడుతున్నాయి. ఇవాళ రోజున లిక్కర్ స్కామే చూసుకోండి. ఇవాళ రోజున మన పవన్ కళ్యాణ్ గారు చూసిన అటవీ శాఖ సంబంధించి పెద్దిరెడ్డి సంబంధించి అక్రమ భూములు అనేది చూసుకోండి. ఇట్లాంటివన్నీ వాళ్ళ గొయ్యి వాళ్ళు తవ్వుకున్నారు. ఇవాళ రోజున వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారు. మీరు చెప్పాలి అంటే మీరు అనుభవజ్ఞులు, మీకు అన్నీ తెలుసు. ఒక అనలిస్ట్గా మీరు ఒకసారి చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఎవరైతే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులందరూ కూడా ఇవాళ రోజున కటకటకాలు పాలు అవుతున్నారు, అవుతారు కూడా. మీరు అది గ్రహించాలి. ఎందుకంటే ఒక చెట్టుని ఒక్కసారిగా మనం నరకడం అనేది ఎంతవరకు కరెక్టు? అది కూడా ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి గారిది కూడా ఆయన వరకు వస్తుంది, రాకుండా అయితే ఉండదు. అందుకనే కదా ఆయన డ్రామాలు ఇవాళ రోజున ఇవన్నీ కోర్టు నుంచి తప్పించుకోవడానికి ఆయన చేస్తున్న ఈ డ్రామాలే కదా. దాని గురించి మేము ఇట్లా మాట్లాడుతున్నాం. కానీ వైఎస్ఆర్సీపీ శ్రేణులు అన్నా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ అన్నా కానీ మాకేదో వాళ్ళ మీద కుట్రలు లేవు. వాళ్ళంటే మేము రాజకీయంగా వ్యతిరేకిస్తామే కానీ వాళ్ళు చేసిన ఆలోచనలు, వాళ్ళు చేసిన పనులకి, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన చేష్టలకి అంతేగాని వాళ్ళకి మాకు వ్యక్తిగతంగా ఏం లేవండి. అంతేగాని కూటమి ప్రభుత్వం ఉంది అధికారంలో, మేము చర్యలు తీసుకోవాలి రేపొద్దునంటే వాళ్ళు తలలో జేజములు దిగి వచ్చినా కానీ రేపొద్దున కూటమి ప్రభుత్వం అయితే దిగే ప్రసక్తి లేదు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు కాబట్టే ఇవాళ రోజున ఈయన రప్ప రప్ప కార్డులు పట్టుకొని ఇట్లా రెచ్చగొట్టే చర్యలు అయితే చేస్తున్నాడని చెప్పేసి అని అంటున్నాం. అంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ వారికి ముఖ్యంగా ఆగండి సార్, మీరు మధ్యలో ఎందుకు వస్తారు?
చెప్పులు చేతిలో పట్టుకుని వేదికల మీద చూపించినారయ్యా, చెప్పులు చేతిలో
మీరు ఒకటి
Okay sir,
పట్టుకొని వేదికల మీద చూపించినారు.
చెప్తున్నా, నేను మాట్లాడినప్పుడు సబ్జెక్ట్ మాట్లాడినప్పుడు మీరు అడ్డం రాబాకండి.
మీరు మర్చిపోయి మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడేప్పుడు ఏది మాట్లాడతారు, 10 నిమిషాలు టైం ఉంది, 10
నేను మాట్లాడినప్పుడు మీరు అడ్డం రాబాకండి.
okay
నిమిషాల్లో మళ్ళీ రాజుగారు క్లోజ్ చేస్తారు.
మీకు అసలు సిస్టమ్ మీద అసలే మీకు అసలు రెస్పెక్టే లేదు.
మీ ఇష్టం వచ్చినట్టు మీరు తిడతా ఉంటే మేము చేతులు కట్టుకొని ఇటు కూర్చుంటా,
మీ
Mohan Reddy గారు ఆగండి.
మీరు ఆడ తిడతా ఉంటే కూర్చోవాల్సి వస్తుంది.
వైఎస్ఆర్సీపీకి సిస్టమ్ మీద రెస్పెక్టే లేదు. ఇవాళ రోజున డిబేట్లకు
ఏంది రెస్పెక్ట్?
ఓకే
ఎవరు రెస్పెక్ట్ చేయాల్సింది?
వచ్చినప్పుడు క్రాస్ చెకింగ్ చేస్తున్నారు.
మీరు ఇవ్వాలా? మీరు మాట్లాడే వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు రెస్పెక్ట్ తో
మీరు మాట్లాడద్దు, మీరు మాట్లాడద్దు.
చాలు సార్, కాపండి.
ఇందా వంశీ గారు మాట్లాడినప్పుడు అట్లా
మాట్లాడితే మేము కూడా రెస్పెక్ట్ తో మాట్లాడతాం. మీరు
ఎస్ ఎస్
మాట్లాడుతున్నారు, నేను మాట్లాడుతున్నప్పుడు అట్లా
రెస్పెక్ట్ ఎప్పుడు తప్పి
మోహన్ రెడ్డి గారు ఒక్క నిమిషం,
మాట్లాడుతున్నారు.
మాట్లాడుతున్నారు, అప్పుడు మేము మాట్లాడుతున్నాం.
మీకు ప్రజాస్వామ్యం మీద మీకు అసలు మీ ఎటువంటి కూడా
మోహన్ రెడ్డి గారు ఆగండి.
కాబట్టి మీకు లేదు కాబట్టి ఈ విధంగా తయారైనారు.
మీకు రెస్పెక్ట్ లేదు. రెస్పెక్ట్ లేకపోబట్టి ఇవాళ రోజున ఈ డిబేట్లు పెట్టుకొని మీ గురించి మేము చర్చించుకోవాల్సిన టైం అయిపోయింది.
ప్రజాస్వామ్యం మీద మీకు గౌరవం లేదు కాబట్టి ప్రజలను అవమానపరుస్తూ, ప్రజలను ప్రతిపక్ష నాయకుని అవమానపరుస్తూ, మీ ఇష్టం వచ్చినట్టు దిగజారుస్తూ, మీ ఇష్టం వచ్చినట్టు చీపుగా మాట్లాడుతున్నారు
మాకు వేళాపాలా లేదనుకున్నారా?
ఓకే
మాకు సమయభావం లేదనుకున్నారా?
కాబట్టి మీకు దిగజారిపోతున్నారు. కాబట్టి
ఒక్క
మాకు వేరే పనులు
జగన్మోహన్
నిమిషం మోహన్ రెడ్డి గారు, మీరు టైం ఇస్తే
లేవనుకున్నారా?
తెచ్చుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి చేయకూడుతున్నారు.
ఆగండి.
మీలాంటి వాళ్ళ గురించి మేము చర్చలు పెట్టుకొని ఇట్లాంటి డిబేట్లో మేము మీ గురించి మేము మాట్లాడుకోవాలా?
గాలి దుమారాన్ని ఆపండి సార్. మీలాంటి వాళ్ళ గురించి మాట్లాడటానికి నేను వచ్చిన ఇక్కడికి, మీలాంటి వాళ్ళ గురించి మాట్లాడటానికి
మరి అట్లాంటప్పుడు నువ్వు మాట్లాడబాకు,
ఒక్క నిమిషం మోహన్
నేను
అట్లాంటప్పుడు నువ్వు
రెడ్డి గారు.
నోట.
మాట్లాడబాకు.
మీరు డిబేట్లో మీరు మాట్లాడతారని మీరు వినడానికి వచ్చిన
అట్లాంటప్పుడు నువ్వు మాట్లాడకుండా మేము చెప్పింది సైలెంట్గా వెళ్ళిపో. చేసేదే సంఘ విద్రోహ చర్యలు,
సంఘ విద్రోహ చర్యలు చేసి
Okay
చేసేదే చేసి
19 కేసుల్లో చేదెత్తుకొని ఇంట్లో కూర్చున్నాడు మీ నాయకుడు Chandrababu Naidu గారు.
okay
19 కేసుల్లో
యువతని మీ వైపు
okay sir,
19 దేశంలోనే అత్యధిక నేరస్తుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు.
చాలా రెచ్చగొట్టేటట్టుగా మీరు ప్రయత్నాలు చేస్తున్నారు.
దేశంలోనే అత్యధిక ధనికవస్తుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు.
ఆ రోజు Guntur దగ్గర నుంచి కానీ,
okay okay yes sir.
దేశంలోనే 2 ఎకరాలతో అధికారం లేక రాజకీయాల్లోకి వచ్చినోడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు.
పొగాకు రైతుల దగ్గర నుంచి కానీ, ఇవాళ వరకు రాష్ట్రం మారినా కానీ ఇవాళ
Lakshmikanth గారు టైం అవుతుంది. Yes,
మీరు అవన్నీ పెట్టుకొని మీరు మాట్లాడితే ఎట్లవుతుంది అయ్యా?
వరకు రాష్ట్రంలో నుంచి పక్క రాష్ట్రంలో కూడా మీ తీరు మార్చుకోకుండా ప్రయత్నాలు
మీరు మాట్లాడడానికి అర్హత లేదు. మీరు జగన్మోహన్ Reddy గారి గురించి
okay
చేస్తున్నారు.
మాట్లాడే అర్హత మీకు కానీ మీ కూటమికి కానీ లేదు.
okay sir.
మీరు
Lakshmikanth గారు ఒక్క నిమిషం ఆగండి, ఆగండి.
Jaganmohan Reddy గారు పుట్టుకతోని ధైర్యవంతుడు,
మాట్లాడుతూ మీరు
మోహన్ రెడ్డి గారు,
పుట్టుకతోని జగన్మోహన్ రెడ్డి గారు ధనికుడు, జగన్మోహన్ రెడ్డి గారు పుట్టుకతోని
మాట్లాడే అవకాశమే లేదు చెప్తున్నా కదా, మీకు మాట్లాడే
లక్ష్మీకాంత్ గారు ఒక్క
ట్యాక్సులు కట్టుకుంటూ వచ్చినాడు.
అవకాశమే లేదు,
ఆయన రాజకీయాలకు వచ్చేటప్పటికే
నిమిషం, టైం అవుతుంది ప్లీజ్.
మీకు మాట్లాడే అవకాశం
లక్ష్మీకాంత్
84,000 కోట్లకు
లేదండి
గారు ఒక్క నిమిషం.
84 కోట్లు ట్యాక్స్
మోహన్ రెడ్డి గారు.
మోహన్ రెడ్డి గారు,
కట్టాడు.
మోహన్ రెడ్డి గారు మీకు
మోహన్
మీరు జగన్మోహన్ రెడ్డి గారి
మాట్లాడే
రెడ్డి గారు,
గురించి
అవకాశం లేదు
మోహన్ రెడ్డి గారు, లక్ష్మీకాంత్ గారు ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్,
మాట్లాడతారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు.
చెప్తున్నా కదా, మీకు
ఒక్క నిమిషం ఆగండి
వాళ్ళ తండ్రి తాతగారే ట్యాక్సులు కట్టారు.
మాట్లాడే అవకాశం లేదు. మీ నాయకుడు దేశ జెండా కూడా ఆవిష్కరించ ఆగస్టు 15కి దేశ జెండా కూడా ఎగరించలేనోడు,
సార్, ఒక్క నిమిషం. లక్ష్మీకాంత్ గారు,
అదే అట్లా చేతకానిప్పుడు ఇట్లా కొట్టుకుంటారు.
చేతగానోడు మేవాడు,
ఆగస్టు 15 ఆ
okay okay
ఎవడు చేతగానోడు మరి?
రోజే చెప్పిన వివరణ, ఆ రోజే వివరణ చెప్పిన దాన్ని కూడా మీరు దృష్టిలో
okay sir.
దేశ జెండా కూడా గౌరవం లేనోడు ఇవాళ రోజున ఇట్లాంటి మాటలు, కళ్ళబొల్లి మాటలు
పెట్టుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుకుంటా పోతుంటారు. మేము పోయి తెలంగాణలో పండుకోలే, పోయి
Lakshmikanth గారు ఒక్క నిమిషం,
మాట్లాడతారంటే మీరు డిబేట్లోకి వచ్చి
తెలంగాణలో పండుకోలే, రోజు ఫ్లైట్ వేసుకొని తెలంగాణకు ఆంధ్రాకు తెలంగాణకు ఆంధ్రాకు
ఏమంటే టైం అవుతుంది, ఏమంటే టైం అవుతుంది ప్లీజ్.
ప్రజానాయకుడు
లక్ష్మీకాంత్ గారు ఒక్క నిమిషం.
తెలంగాణకు ఆంధ్రాకు ఫ్లైట్లలో తిరగలే.
రాకము కబుర్లను మీరు చెప్తూ ఉంటారు సోళ్ళే.
మేము మా ప్రాంతంలో మేము ఉంటాం. మేము వచ్చినటువంటి మేము పార్టీ కార్యక్రమాలకు సంబంధించి మేము పనిచేస్తాం.
ఎస్ సార్,
మా ప్రజల కోసం మేము పనిచేస్తాం.
మీదొక పార్టీ, మీదొక పార్టీ, మీదొక గాలి పార్టీ, విలువలు విశ్వసనీయత లేని పార్టీలు మీది.
మీలాగా మీకోసము, మీ సినిమాల కోసము, మీ ఆదాయాల కోసం మేము పనిచేయడం లేదు. కాబట్టి మీరు ముగ్గురు కలిసినారు. మీకు విలువలు విశ్వసనీయత అంటే ఒక్కరే ధైర్యంగా వచ్చి నిలబడేవాళ్ళు.
అందుకనే కదా 151 నుంచి 11 పెట్టారు.
విలువలు, విశ్వసనీయత, ధైర్యము, దమ్ము ఉంది కాబట్టి ఒక్కడే వచ్చి మీతో పోటీ పడుతున్నాడు.
అవును, మాకు ఉంది కాబట్టి
ఒక్క నిమిషం సార్.
ఇప్పుడు పడతాడు, రేపు పడతాడు, మళ్ళీ పడతాడు. మీరు రాష్ట్రంలో కాదు దేశంలో ఉండే పార్టీలు అన్ని తెచ్చుకొని అన్ని కూడగట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు పోటీ చేయడానికి మీరు వస్తున్నారు.
లక్ష్మీకాంత్ గారు ఒక్క నిమిషం ఆగండి. లక్ష్మీకాంత్ గారు ఒక్క నిమిషం ఆగండి. మోహన్ రెడ్డి గారు సబ్జెక్ట్ మాట్లాడి క్లోజ్ చేద్దాం.
ఏం చేస్తారు మీరు? మీరు ఎన్ని చేసినా ఎంత వచ్చినా మీరు ఏమి
మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు 2
సార్ నేను
చేయలేరనేది నిర్ధారణ
మినిట్స్ క్లోజ్ చేద్దాం.
మాట్లాడినప్పుడు ఆయన మధ్యలో అడ్డు వచ్చాడు, నేను అడ్డు రాలా.
అయిపోయింది. రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని బాగా గుర్తు పెట్టుకున్నారు.
నేను అసలే
2 సార్లు మీ పరిపాలనని భావించినారు
కరెక్టే సార్, కరెక్టే సార్.
ప్యానల్లో ఎవరు
ఓకే ఓకే,
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా జనం వస్తున్నారు.
మాట్లాడినప్పుడు కూడా నేను ఎవరితోనో నేను మాట్లాడలా, నేను ఎక్కడా కూడా క్రాస్
దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా
ఎస్ ఎస్, అవును అవును
చెకింగ్ చేయలే.
మీరు నడిస్తే బాగుంటుంది తప్ప
నేను మాట్లాడుతున్నప్పుడే
సరే, అర్థం
దాన్ని దృష్టిలో లేకుండా
కేవలం మోహన్ రెడ్డి గారు
చేసుకోండి, పరిస్థితి మీకు తెలుసు కదా.
మీ ఇష్టం వచ్చినట్టు ఏదేదో
ఒక్క నిమిషం
మాట్లాడుతున్నారు,
మాట్లాడుకుంటా, ఏదేదో దాడులు చేస్తా, ఏదేదో దౌర్జన్యం చేస్తా, డిబేట్లో కూర్చొని మా మీద దాడులు
లక్ష్మీకాంత్ గారు, పరిస్థితి మీకు తెలుసు, అర్థం చేసుకోండి. ఒక్క నిమిషం.
నాకు తెలుసు సార్, కానీ ఆయన
చేస్తా,
ఓకే
సైలెంట్ అవ్వట్లేదు
డిబేట్లో కూర్చొని మీ ఇష్టం
ఓకే ఓకే, టైం
కదా.
వచ్చినట్టు వల్గర్ భాషలు మా మీద మాట్లాడుకుంటా, పద్ధతి లేకుండా పాట లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు
అవుతుంది, ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం ప్లీజ్. Yes,
పద్ధతి లేకుండా ఆయన మాట్లాడుతున్నాడు, మమ్మల్ని క్రాస్ చెకింగ్ చేస్తున్నాడు, డిబేట్ పక్కదారి పట్టిస్తున్నాడు ఆయన, డిబేట్ పక్కదారి పట్టించేది ఆయన.
ఆవేశంతో ఏదో మమ్మల్ని కొట్టే వాళ్ళ మాదిరి డిబేట్లోనే మీరు మాట్లాడుకుంటూ వస్తే ఇదే మీకు పరిస్థితి.
okay okay, yeah, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం లక్ష్మీకాంత్ గారు.
మీరు డిబేట్ పక్కదారి పట్టిస్తే మీరు సబ్జెక్ట్
నేను మాట్లాడినప్పుడు మీరు
ఓకే ఓకే,
మాట్లాడమంటే సబ్జెక్ట్ మాట్లాడకుండా సబ్జెక్ట్ దాటి మీరు మాట్లాడుతున్నారు.
మాట్లాడకూడదు, నేను మాట్లాడినప్పుడు మీరు మాట్లాడకూడదు.
సరే, ఓకే లక్ష్మీకాంత్ గారు టైం అవుతోంది, ఒక్క నిమిషం ఆగండి
మీరు మాట్లాడేది కోర్టుకు సంబంధించి మాట్లాడాలా, మీరు మాట్లాడేది అవినీతికి సంబంధించి మాట్లాడాలా, మీరు మాట్లాడేది జనానికి సంబంధించి మాట్లాడాలి.
సార్. ఓకే
ఇదేమన్నా మేము
మీరు ఇది పెట్టండి,
ఓకే, మోహన్ రెడ్డి గారు ఆగండి ప్లీజ్.
వైఎస్ కుటుంబం సామ్రాజ్యం
మోహన్ రెడ్డి గారు,
ఎక్కడో తెచ్చిన చరిత్ర
అనుకున్నారా? ఇష్టరీతి ప్రవర్తిస్తా ఉండంటే
లక్ష్మీకాంత్ గారు ఒక్క నిమిషం ఆగండి సార్, మీ ఇద్దరు ఆగండి ఒక్కసారి.
పెట్టారు, మీరు దళితుల్ని కోడికత్తి పెట్టారు,
ఎస్, మీ
ఒంగోబెట్టి గుద్దుతారు
ఆడ
ఇద్దరు ఆగండి, ఒకసారి
ఒక్కొక్కడిని,
ఇది పెట్టారు, ఇది పెట్టారు. మీరు చేసినట్టు చెప్తే చరిత్ర చాటడంత ఉంది.
ఆగండి, ఒకసారి ఆగండి, ఒక్కసారి ఆగండి. లక్ష్మీకాంత్ గారు, మోహన్ రెడ్డి గారు ఒక్క నిమిషం ప్లీజ్,
2 సంవత్సరాలకే ఇంత
రప్పారప్పాలంట.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం
చేసినారు మీరు. మేము 5 సంవత్సరాలు అంత చేస్తే మీరు 2 సంవత్సరాలకి ఇంత చేసినారు.
ఏం చేశారు? 5
అవన్నీ
సార్, ఒక్క నిమిషం అండి,
సంవత్సరాలు
దృష్టిలో పెట్టుకోకుండా మీరు ఇష్టం
ఆగండి సార్, ఆగండి
ఆంధ్ర రాష్ట్రాన్ని
వచ్చినట్టు మీరు ఏదేదో
ప్లీజ్.
అంధకారంలో పెట్టారు.
మాట్లాడుకుంటా పోతే ఎట్లవుతుంది?
5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రాన్ని అంధకారం.